కొంతమంది ఫ్రిడ్జ్లో తినే ఫుడ్ అంటే నిల్వ పెట్టుకుని మనం ఈ రోజు వండుకుంటాము, అది కొంచెం లోపల పెట్టేస్తూ ఉంటాము. సో అది తర్వాత రోజు తింటూ ఉంటాం. దానివల్ల కానీ, లేకపోతే మైక్రోవేవ్స్లో పెట్టుకుని, అదే microwave ఓవెన్లో పెట్టుకుని తినేది, లేకపోతే ఎయిర్ ఫ్రైయర్, ఈ మూడు వస్తువుల మీద కొ- ఒక మిత్ ఉంది, ఇవి తింటే క్యాన్సర్ కారకాలు అవుతాయి అని చెప్పి. ఇది కరెక్టేనా?
కొంత సత్యం ఉంది కాబట్టి నిప్పు లేకుండా పొగరాదు అంటారు కదా.
రాదు, రైట్.
ఇప్పుడు ఈ ఫుడ్ని ఇమ్మీడియట్గా ఫ్రిడ్జ్లో పెట్టం మనం. మనం కొంత బ్రేక్ ఉంటుంది, ఆ టైంలో కొంత బ్యాక్టీరియా వస్తాయి, కొంత దాన్ని పాడు చేస్తాయి.
అవును.
దానివల్ల వచ్చిన కెమికల్స్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని మళ్ళీ వేడి చేసుకుని ఆ టేస్ట్ ఫ్లేవర్ మాస్క్ చేసుకుని తర్వాత తింటాం. So part of the ecosystem అండి ఇది. ఏది మనం ఫుడ్ పాడు చేయడంలో. కానీ మైక్రోవేవ్లో కేవలం పెట్టడం వల్ల క్యాన్సర్ వస్తుందా? Reason is no. మైక్రోవేవ్ని ఎక్కువగా వాడడం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్లో టెరటోజెనిసిటీ వస్తుంది, అంటే పిల్లలు సరిగ్గా పుట్టరు.
ఓకే.
సో ఈ prior to pregnancy, during pregnancy మైక్రోవేవ్కు దూరంగా ఉండమని చెప్పని పరిశోధనలో తేలిన విషయమే అది. దానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎయిర్ ఫ్రైయర్ కూడా అదే ప్రిన్సిపల్ వస్తుంది. ఒక లెవెల్ దాటి డీప్ ఫ్రై చేస్తే మనకి ఆ ఫుడ్లో ఇందాక స్మోక్ ఫుడ్ చెప్పుకున్నా కదా, అదే ప్రాసెస్ జరగడం వల్ల స్టమక్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది.
రైట్, బార్బిక్యూ.
అక్కడ ప్రాబ్లము ఎయిర్ ఫ్రైయర్లోనూ మైక్రోవేవ్లోనూ లేదు. మనం ఫుడ్ని ఎలా ప్రాసెస్ చేస్తాం, ఆ బార్బిక్యూ వచ్చేదాకా ఆ చార్ చేయడం వల్ల వచ్చిన problem. It is not the microwave or air fryer, the way the food process the food, అది ప్రాబ్లం అండి అక్కడ.
ఓకే డాక్టర్ గారు, ఆ, ఎన్నో నేను చాలామందికి ఉండే ప్రశ్నలు అడిగాను, వాటన్నిటినీ కొన్ని మిత్స్ కొన్ని నిజాలు ఉన్నాయి, వాటిని చక్కగా డీబంక్ చేశారు అండ్ అట్లానే వాస్తవాలు తెలియజేశారు ప్రేక్షకులకి క్యాన్సర్ గురించి. Thank you so much.
Thank you అండి. నమస్తే.